ఏవండి?
సరే ధను, లైట్ ఆఫ్ చేసి పడుకో.
ఏవండి?
ఏంటి?
వచ్చే నెలలో మా ఫ్రెండు శ్రీలతకి పెళ్ళుందండి. నేను పెళ్ళికి వెళ్ళాలని అనుకుంటున్నాను. కానీ నా మెడలో ఒక చైన్ కూడా లేదండి.
సరే, అందుకు నేనేం చేయాలి?
నాకొక గోల్డ్ చైన్ కొనివ్వండి.
ఏంటి, గోల్డ్ చైన్ కొనివ్వాలా? ఆల్రెడీ నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసి లాస్ అయ్యి ఒక కంపెనీలో నెల జీతానికి పనిచేస్తున్నాను. నాకు నెలకి ఇరవై ఐదు వేలే జీతం వస్తుంది. వాటితోనే మన ఫ్యామిలీ రన్ అవుతుంది. ఇలాంటప్పుడు గోల్డ్ చైన్ కావాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి చెప్పు?
అందుకేనండి నేను కూడా ఏదో ఒక ఉద్యోగం చేస్తానని చెప్పాను. కానీ మీరే వద్దంటున్నారు.
సరే, నువ్వు వెళ్ళాలనుకుంటే నాకేం ప్రాబ్లం లేదు. కానీ నువ్వు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఎవరెవరో ఏదో అంటున్నారని నువ్వు నాతో వచ్చి చెప్తావు. అలాంటప్పుడు నువ్వు ఎలా ఉద్యోగం చేస్తావు?
సరే వద్దండి, నాకెలాగైనా ఒక గోల్డ్ చైన్ కొనివ్వండి. నేను పెళ్ళికి వెళ్ళకపోతే బాగుండదు. తను కూడా మన పెళ్ళికొచ్చిందండి. మనిద్దరం కూడా తన పెళ్ళికి ఖచ్చితంగా వెళ్ళాలండి.
నేను రాలేను, నువ్వే వెళ్ళు. నాకు ఆఫీసులో లీవ్ ఇవ్వరు.
సరేనండి, మీరొచ్చినా రాకపోయినా నేను మాత్రం వెళ్తానండి. కానీ నా మెడలో బంగారం లేకుండా నేను వెళ్ళలేనండి. ఏదో ఒకటి చేసి నాకొక బంగారం గొలుసు కొనివ్వండి.
హే, నా వల్ల కాదు. నువ్వు పదే పదే అడగకుండా సైలెంట్గా పడుకో. నాకు నిద్రొస్తుంది. నిద్రపోయేటప్పుడు ఇలా టార్చర్ చేయకు. లైట్ ఆఫ్ చేయి.
ఛే! ఇతన్ని పెళ్లి చేసుకున్నది చాలా పెద్ద తప్పైపోయింది. నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎంతోమంది క్యూలో నిలబడ్డారు. గవర్నమెంట్ ఆఫీసర్స్, ఐటీలో పనిచేసేవాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అందరూ వచ్చి మా అమ్మని పిల్లని అడిగారు. కానీ వాళ్ళందరినీ వద్దని చెప్పి ఈ మనిషికిచ్చి నన్ను కట్టబెట్టారు. ఛే! ఇతనికి నా మీద కాస్త కూడా శ్రద్ధే లేదు. ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, నగ కొని ఇవ్వని అడిగితే ఎంత ఆలోచిస్తున్నాడో. అయ్యో దేవుడా, ఈ మనిషిని పెళ్లి చేసుకొని చాలా పెద్ద తప్పు చేసినట్టున్నాను. ఏవండి, ఏవండి, టీ తీసుకొచ్చాను, లేచి తాగండి.
మ్మ్. అయ్యో.
ఇదిగోండి టవల్. త్వరగా స్నానం చేసి రండి, నేను టిఫిన్ రెడీ చేసి పెడతాను.
ధనలక్ష్మి, టిఫిన్ తీసుకురావా, ఆఫీస్కి టైం అవుతుంది.
ఆ ఆ వస్తున్నానండి.
ఆ. ఆ.
ఉమ్.
ఆ, ఏంటండి, సరిగ్గా తినండి.
టైం అయిపోయింది.
ఏమండి, తిని వెళ్ళండి.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. నువ్వు డోర్ లాక్ చేసుకుని జాగ్రత్తగా ఉండు.
సరేనండి.
బాయ్.
ఛ, నేను ఏం చెప్పినా ఆయనకు అర్థం కావడం లేదు. ఫ్రెండ్ పెళ్ళికి ఒక నగ కూడా వేసుకోకుండా నేను ఎలా వెళ్ళగలను? అయ్యో, ఫ్రెండ్స్ ముందు ఉట్టి మెడతో ఎలా వెళ్ళి నుంచోగలను? ఏం చేయాలో అర్థం కావడం లేదే. హలో, చెప్పమ్మా.
హలో, ఏంటమ్మా, ఏం చేస్తున్నావ్? అల్లుడు ఇంట్లో ఉన్నారా?
లేదమ్మా, ఇప్పుడే ఆఫీస్కి వెళ్లారు.
అవునా? అల్లుడుగారు ఎలా ఉన్నారు? ఆఫీస్కి సరిగ్గా వెళ్తున్నారా?
మీరేమో అల్లుడు గురించి ప్రేమతో అడుగుతారు, కానీ మీ అల్లుడేమో ఒక గోల్డ్ చైన్ కూడా కొనివ్వడానికి కుదరదు అంటున్నారు.
ఏమైందమ్మా, అదోలా మాట్లాడుతున్నావ్?
ఏమీ లేదులేమ్మా.
నా దగ్గర ఏమీ దాచిపెట్టకు, చెప్పు.
వచ్చే నెలలో మా ఫ్రెండ్కి మ్యారేజ్ ఒకటుంది. ఆ పెళ్ళికి వెళ్ళాలంటే నా మెడలో ఒక గోల్డ్ చైన్ కూడా లేదు. నా భర్త ఏమో బిజినెస్ కోసం ఉన్న గోల్డ్ మొత్తం బ్యాంక్లో తాకట్టు పెట్టారు. ఇప్పుడేమో మెడలో బంగారం లేకుండా నేను పెళ్ళికి ఎలా వెళ్ళగలను?
సరే వదిలేయమ్మా, ఏం చేద్దాం, అంతా మన తలరాత. అల్లుడు బిజినెస్ కోసమే కదా ఇలా చేశారు. నువ్వేం బాధపడకు, అంతా మంచే జరుగుతుంది, సరేనా?
ఏంటమ్మా నువ్వు, అచ్చం మా ఆయనలాగే నువ్వు కూడా మాట్లాడుతున్నావు.
ఇలా చూడు, ఏమేమో ఆలోచించుకుని బాధపడకు, అంతా మంచే జరుగుతుంది. సరే, లంచ్కి ఏం చేయబోతున్నావ్?
ఏదో ఒకటి చేస్తానులే అమ్మా. సర్లేగాని నువ్వు ఎలా ఉన్నావు? నాన్నగారు ఎలా ఉన్నారు?
అందరూ బావున్నారమ్మా. సరేనమ్మా, నాకు కూడా ఇంట్లో పని ఎక్కువగా ఉంది. పనంతా పూర్తయిన తర్వాత నేనే నీకు ఫోన్ చేస్తాను, సరేనా?
సరేమ్మా, బాయ్.
బాయమ్మా.